మీలో ఎవరైనా Arambham Movie Trailer చూసారా? చూడకపోతే మాత్రం వెంటనే చూడండి. అంటే కొన్ని కొన్ని మంచి మూవీస్ చాలా రేర్గా వస్తున్నాయి కదా ఈ మధ్య, అందుకే చెప్తున్నాను. నాకు ఈ మూవీ ట్రైలర్ చూస్తుంటే తర్వాత ఏంటి, తర్వాత ఏంటి అని ఎంతూజియాజం అంటారు కదా, అలా అనిపించింది. ఇంకా మూవీ విషయానికి వస్తే హీరో గారు మోహన్ భగత్, కేర్ ఆఫ్ కంచరపాలెంలో యాక్ట్ చేశారు కదా ఆయన. హీరోయిన్ అయితే సుప్రీత సత్యనారాయణ, ఇన్స్టాగ్రామ్ ఫేమ్ ప్లస్ సీరియల్లో కూడా కొన్ని యాక్ట్ చేస్తున్నారు, ఆమెను తీసుకున్నారు. స్టోరీ ఆల్మోస్ట్ జైల్ బ్యాక్గ్రౌండ్లో ఉంటుంది. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. First of all story telling చాలా నీట్గా and based on real story చేస్తున్నారు. ఒక్కొక్క క్యారెక్టర్ని చూపించే విధానం బాగా నచ్చింది. అందులో క్యారెక్టర్ చేసిన యాక్టర్స్ అయితే చాలా మంచి యాక్టర్స్ చెప్పాలంటే. మీరైతే చెప్పడం కంటే కూడా చూస్తే చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి. May 10th release అవుతుంది మూవీ. 2 days to go. ఎందుకంటే ఇలాంటి మూవీస్ రేర్గా వస్తాయి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మూవీ సెన్స్ ఉన్న ఎవరికైనా ఈ మూవీ నచ్చి తీరుతుందంటే ఇలాంటి మూవీ సెషన్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.